బాధ నేను పడతా అంటే వీడు ఒకడు. దోసగాళ్ళ దగ్గర అప్పు తీసుకోనే తీసుకోవద్దు. ఇగో తీసుకుంటే గిట్ట ఫోన్ ఏదో ఫోన్ చేస్తారు గోవారం పెట్టినట్టు. ఎటు చక్కదానం లేదు నాకు. ఛే, అవ్వ గోసకున్న ఆరైతే కట్టం పవనికి రావద్దు. ఆ? మా బావకు ఫోన్ చేస్తేనేమో దెబ్బ కడి చేసిండు. ఆ? మా అక్కకు చెప్దామంటే భయం కట్టే ఎట్లా? ఛే, మా అక్కను పైసలు అడిగి ఈ అప్పులన్నా తీసుకోవాలి, లేకపోతే నాకు మనశాంతి ఉండదు. అబ్బా, నా పిల్లలకి ఏడ పని లేదు. ఏందే ఇప్పుడే కాదే, 2 నిమిషాలు అయితే ఫోన్ చేసి వాళ్ళు అంతలే మళ్ళీ ఫోన్ చేసుడా? ఆ? ఇక్కడ అప్పులు ఎట్లా కట్టాలా అబ్బా, నీ అబ్బా. అప్పులు ఎట్లా కట్టాలా నేను బాధపడితే నువ్వు ఫోన్లు ఫోన్లు చేస్తావు. ఏంది కూరనా? నేను చెప్పిన కూర అంటావానే? నీ ఇష్టం ఉన్న కూర అనుకుంటావు, ఏదో కూర అంటూ ఇంకోసారి ఫోన్ చేయకు. నీ అబ్బా, ఫోన్ చేస్తే ఈ డ్యాంలో పడి అన్న సత్తా ఈ గోసకున్న వారైతే.